కఠిన నిజం 31. మగవారు లేదా ఆడవారు ఎవరైనా ఏదైనా ప్రాంతంలో కూడా భారతదేశం అంతటా అర్జెంటుగా టాయిలెట్ ఉపయోగించుకోవాలంటే చిన్న హోటల్ నుంచి అతిపెద్ద హోటల్ వరకు, అంటే 5 స్టార్ హోటల్ అయినప్పటికీ కూడా ఉచితంగా మీరు ఉపయోగించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ 100% చట్ట ప్రకారం ఉపయోగించుకునే ఆస్కారం ఉంది. కేవలం టాయిలెట్ మాత్రమే కాదు, దాహంగా ఉంటే అక్కడ ఉచితంగా మంచినీటిని కూడా తీసుకోవచ్చు. ఏ హోటల్, ఏ రెస్టారెంట్ కూడా ఇవ్వము అని చెప్పడానికి వీల్లేదు. అలా కనుక అడ్డుపడితే వారికి ముందుగా తెలియచేయండి. చట్ట ప్రకారం ఇక్కడ వాష్రూమ్ మరియు నీటి సౌకర్యం ఉపయోగించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని. అయినప్పటికీ వారు కనుక మీ వాదనను తీసుకోకపోతే 1800 11 400కి కాల్ చేస్తే ఆ యొక్క చిన్న హోటల్ నుంచి పెద్ద 5 స్టార్ హోటల్ లేదా రెస్టారెంట్ లైసెన్స్ పర్మిషన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తారు. వారు వారి వ్యాపారాన్ని కొనసాగించడానికి వీలు లేకుండా చేయవచ్చు. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన అందరికీ కూడా షేర్ చేయండి. అత్యవసర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడును, ముఖ్యంగా స్త్రీలకు, వృద్ధులకు. అలాగే ప్రతి హోటల్ లేదా రెస్టారెంట్లో మీరు భోజనం చేయాలనుకుంటే వారు మీకు ఉచితంగా మంచినీటిని ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా వాటర్ బాటిల్ కొనుక్కోమని చెప్పే అధికారం వారికి లేదు.